ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, ఈ రోజు ఈ జ్యోతిష్య కార్యక్రమం శుభం మరియు అద్భుతాలతో నిండి ఉంటుంది. నేటి దివ్య గడిలో ఒక అద్భుతమైన యోగం ఏర్పడుతుంది. ఈ రోజు నుంచి సంవత్సరాలుగా నిలిచిపోయిన అదృష్టాన్ని ఒక క్షణంలో మార్చే ఒక సంఘటన జరగబోతుంది. కానీ ముందుగా మనం సంపద, వైభవం మరియు ఐశ్వర్య దేవత అయిన జగజ్జనని శ్రీ లక్ష్మీమాత చరణాలకు భక్తితో ప్రార్థన చేద్దాం. ఓ లక్ష్మీమాత, ఈ దివ్య సందేశాన్ని చూస్తున్న వారికి మీ చరణాల వద్ద స్థానం ఇవ్వండి. అయితే ఈ వీడియోను లైక్ చేసి మనస్ఫూర్తిగా కామెంట్ సెక్షన్ లో జై మహాలక్ష్మి అని రాస్తారు. వారి జీవితం ఎప్పటికీ లోటు రానియకండి. వారి ఖజానా ఎప్పుడు ఖాళీ కాకూడదు. వారి ఇంట్లో ఆహారం ఎప్పుడు అంతం కాకూడదు. వారి మనసు ఎప్పుడు దుఃఖపడకూడదు. స్నేహితులారా, ఈ సమయంలో ఒక అరుదైన మరియు దివ్యమైన సంయోగం ఏర్పడుతుంది. ఇది మీ జీవితాన్ని పూర్తిగా సౌభాగ్యంగా మారుస్తుంది. ఈ రోజు ఏ ఇంటి గడపపై అయితే లక్ష్మీమాత అడుగు పడుతుందో ఆ ఇంట్లోంచి దరిద్రం ఒక్క క్షణంలో పారిపోతుంది. ఆ ఇంట్లో భక్తి, శక్తి మరియు సమృద్ధి అనే త్రివేణి సంగమం ప్రవహిస్తుంది. శ్రీహరి విష్ణు ఆశీర్వాదం ఈ రోజు ప్రత్యేకమైనది. అసంపూర్తిగా ఉన్న పనులు, మనసులో రగులుతున్న కోరికలు ఇప్పుడు నెరవేరే స్థితికి వస్తున్నాయి. ఇది మీ రెండు అతిపెద్ద కోరికలు. ఒకటి మనసులో ఉన్న ప్రేమను పొందడం, మరొకటి స్థిరమైన ధనం రాక పూర్తిగా సాకారమయ్యే సమయం. ఈ రోజు ప్రేమలో ఉన్న దూరాలు తొలగిపోతాయి. మీకు దూరంగా ఉంటున్న ఆ వ్యక్తి అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. అతని హృదయంలోని భావనలకు ఇప్పుడు మాటలు దొరుకుతాయి. మీ ఇద్దరి మధ్య ఆత్మీయత కలయిక జరుగుతుంది. మరోవైపు డబ్బుకు ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోతున్నాయి. ఊహించని మార్గం నుంచి మీకు ధనం లభిస్తుంది. ఈ డబ్బు ఏదైనా పాత పని నుంచి లేదా మరిచిపోయిన పెట్టుబడి నుంచి లేదా ఏదైనా శుభవార్త ద్వారా రావచ్చు. డబ్బుతో పాటు సుఖం కూడా ప్రవేశిస్తుంది. ఇంట్లో కొత్త వస్తువులు, కొత్త ప్రవాహం లేదా ప్రయాణ యోగం కూడా కలగవచ్చు. మరియు ఇక మహాదేవుని అద్భుతం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు శివుడు స్వయంగా తన త్రిశూలంతో మీ అదృష్టం బంధించిన తలుపులను పగలకొట్టడానికి వస్తున్నారు. మహాదేవుడు ఈ రోజు మీకు ఒక వరం ఇవ్వబోతున్నారు. దానివల్ల మీ ప్రతిష్ట, మీ గుర్తింపు, మీ ప్రభావం సమాజంలో వేగంగా పెరుగుతాయి. మిమ్మల్ని చిన్నచూపు చూసిన వారు ఇప్పుడు మిమ్మల్ని చూసి తల వంచుకుంటారు. ఇప్పుడు మీ జీవితంలో ఒకటి తరువాత ఒకటిగా రాబోయే 5 శుభవార్తల గురించి మాట్లాడుకుందాం. స్నేహితులారా, మీరు నిరాశ చెందిన ఏదైనా పాత కేసు లేదా చట్టపరమైన విషయాలలో ఇప్పుడు విజయం మీ పక్షాన వస్తుంది. కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగ ఆఫర్ లేదా పదోన్నతి లభిస్తుంది. దీనితో ఇల్లంతా పండగ వాతావరణం నెలకొంటుంది. మరియు సంవత్సరాలుగా దూరమైన ఏదైనా బంధం ఈ రోజు ప్రేమతో, ఆప్యాయతతో తిరిగి వస్తుంది. మరియు మీకు ఒక అత్యంత శుభకార్యానికి లేదా ధార్మిక యాత్రకు ఆహ్వానం అందబోతుంది. దీనివల్ల ఆత్మీయుల బలం పెరుగుతుంది. మీరు చేయాలనుకున్న పని కాని పరిస్థితులు లేదా వనరుల లేమి కారణంగా చేయలేకపోయిన పనికి ఈ రోజు తొలి అడుగు పడుతుంది. స్నేహితులారా, శనిదేవుడు హనుమాన్జీ ఇద్దరు ఒకేసారి అనుగ్రహిస్తే జీవితంలోని ప్రతి కష్టం వాటంతట అవే కాలి బూడిదైపోతాయి. ఈ సంయోగం ఈ రోజుది కాదు. ఈ రోజు చాలా అదృష్టవంతులు మాత్రమే అనుభవించగలిగే రోజు. ఎవరిలోనైనా శ్రద్ధ ఉందో, వారి మనసులో దేవుడితో ముడిపడి ఉంటుందో వారే ఈ అరుదైన శుభావకాశాన్ని గుర్తించగలరు. గ్రహాల గమనం ఈ విధంగా ఉన్నప్పుడు మీ లాటరీ తగలబోతుందని ఇది స్పష్టమైన సంకేతం. ఈ లాటరీ కేవలం డబ్బుకు సంబంధించినది కాదు, జీవితానికి పూర్తిగా కొత్త దిశలో మార్చే అవకాశాలు ఇప్పుడు మీ వెనక నిలబడి మీ ప్రతి పనిలో అడ్డంకులు సృష్టిస్తున్న ఆ అదృశ్య శక్తి గురించి మాట్లాడుకుందాం. ఆ శక్తి ఇప్పుడు పూర్తిగా అంతం కాబోతుంది. శనిదేవుడు హనుమాన్జీ కృప వల్ల ఇది సాధ్యమవుతుంది. మిమ్మల్ని వ్యతిరేకించిన వారు ఇప్పుడు నిశ్శబ్దంగా ఉన్నారు. మీ పురోగతిని ఆపడానికి ప్రయాణం చేసిన వారు కూడా ఇప్పుడు తమ కర్మ ఫలితాలను అనుభవిస్తున్నారు. బజరంగ్ బలి మీ జీవితంలోకి వచ్చే అన్ని అడ్డంకులను తన గదతో పగలగొట్టారు. ఇప్పుడు మీరు ఏ మంత్రాలకో, ఏ చెడు దృష్టికో, ఏ దాగి ఉన్న శత్రువుకో భయపడవలసిన అవసరమైతే లేదు. ఇప్పుడు మీ జీవితంలో పురోగతి, ప్రేమ, ప్రతిష్ట అనే మార్గం మాత్రమే తెరుచుకుంటుంది. మీ అతిపెద్ద కోరిక ప్రేమ జీవితంలో స్థిరత్వం మరియు సమర్పణ సాకారమయ్యే క్షణం ఇది. ఎవరి హృదయం బాధపడిందో, ఎవరి నమ్మకమైతే కోల్పోయిందో ఆ వ్యక్తి ఇప్పుడు పశ్చాత్తాపడి మీ జీవితంలోకి తిరిగి రావాలని కోరుకుంటున్నారు. అయితే వారిని మళ్ళీ అంగీకరించాలా వద్దా అనేది ఇప్పుడు మీ ఇష్టం. మీ ఆకర్షణ, మీ శక్తి మరియు మీ తేజస్సు ఇదంతా పెరిగిపోయాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసి మీ వైపు ఆకర్షితులవుతారు. ఇది మహాదేవుడి ఆశీర్వాదం. ఇది మీకు ఇప్పుడు అదృశ్య రూపంలో రక్షణ సామర్థ్యాన్ని కూడా అందిస్తుంది. ఎవరైనా మీకు వ్యతిరేకంగా ఏదైనా మాట్లాడితే ముందుగా వారికి నాశనం కలుగుతుంది. ఆ తరువాతే మీకు ఆ విషయం తెలుస్తుంది. ఈ అద్భుతమైన పరిస్థితుల్లో ఈ రోజు మరో అరుదైన యోగం ఏర్పడుతుంది. లాటరీ, ధనవర్షం మరియు కుటుంబ సంబరాల యోగం. ఎవరికైతే డబ్బు అవసరం ఉందో ఈ రోజు వారి జీవితంలోకి డబ్బు ఒకేసారి అనేక మార్గాల నుంచి రాబోతుంది. ఈ ధనం బహుమతి రూపంలో, పాత అప్పు తిరిగి రావడం రూపంలో లేదా నిలిచిపోయిన చెల్లింపు రూపంలో ఉండవచ్చు. ఇక రాబోయే రెండవ అతిపెద్ద శుభవార్త గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు ఒక చాలా శక్తివంతమైన మహిళ లేదా పురుషుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. వారు మిమ్మల్ని ఒక కొత్త మార్గం వైపు నడిపిస్తారు. ఈ వ్యక్తి ఒక రహస్య అవకాశాన్ని తీసుకువస్తారు. మీరు దానిని అంగీకరిస్తే జీవితంలో సమృద్ధికి కొత్త ద్వారం తెరుచుకుంటుంది. మరి మూడవ శుభవార్త, ఇంట్లో ఏదైనా శుభకార్యం, కొత్త సంబంధం గురించి చర్చ లేదా సంతానానికి సంబంధించిన సంతోషకరమైన సమాచారం అందే బలమైన అవకాశం ఉంది. మరియు నాలుగవ శుభవార్త, విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న వారు లేదా బయటి నుంచి ఏదైనా సమాచారం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ రోజు ఒక సందేశం అయితే అందబోతుంది. దానితో వారి ప్రణాళికలు సాకారమవుతున్నట్లు కనిపిస్తాయి. ఐదవ శుభవార్త, మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం మేల్కొంటుంది. ఏ పనిని చేయడానికి మీరు భయపడ్డారో ఇప్పుడు మీరు నిర్భయంగా చేయగలరు. ఈ ఆత్మబలం మిమ్మల్ని మీ లక్ష్యానికి మరింత దగ్గరగా తీసుకువెళ్తుంది. ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు సాధారణమైన రోజు కాదు. ఈ రోజు భూమి ఆకాశాల మధ్య దేవుడి వరాల వారధి. మీరు ఈ వారధిపై నిజమైన శ్రద్ధతో నడిస్తే జీవితంలోని ప్రతి మలుపులో అద్భుతాలు మీకోసం ఎదురుచూస్తాయి. మహాదేవుని ఈ ఆశీర్వాదం ఇలా ఊరికే కురవదు. ఇది కేవలం ఎవరి మనసు అయితే స్వచ్ఛంగా ఉంటుందో, ఎవరి హృదయంలో భక్తి ఉంటుందో, ఎవరి కళ్ళల్లో నమ్మకం ఉంటుందో వారిపైనే ఉంటుంది. ఈ రోజు మీరు అదృష్టవంతుల్లో ఒకరు. మీరు ఇప్పటికీ ఈ దివ్య సందేశాన్ని చూస్తుంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదని ఖచ్చితంగా నమ్మండి. ఇది స్వయంగా దేవుని ప్రణాళిక. ప్రియమైన స్నేహితులారా, మీరు ఎప్పుడైనా గమనించారా, మీరు చెడు ఆలోచనల్లో మునిగి ఉన్నప్పుడు మీ పక్కన కూర్చున్న వ్యక్తి అకస్మాత్తుగా ఏదైనా చెప్పి మీ ఆలోచనను మార్చేస్తారు. కొన్నిసార్లు ఒక అపరిచితుడి మాటల్లో మీకు చాలా అవసరమైన సలహా లభిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఆ శక్తి యొక్క సంకేతం. ఆ శక్తి కొన్నిసార్లు ఒక మిత్రుడి రూపంలో, కొన్నిసార్లు ఒక వృద్ధుడి మాటల్లో, కొన్నిసార్లు ఒక చిన్నారి అమాయక నవ్వుల్లో మీ ముందుకు వస్తుంది. మీరు దానిని మీరే గుర్తించాలని అది కోరుకుంటుంది. కానీ మీరు గుర్తించలేనప్పుడు అది మళ్లీ మళ్లీ వేరేరు రూపాల్లో ప్రత్యక్షమై మీకు మార్గదర్శనం చేస్తుంది. మిత్రులారా, కొన్నిసార్లు ఆ శక్తి మీ కలల్లోకి వచ్చి ఒక కల మీకు ఏదైనా అర్థం చేయడానికి ప్రయత్నిస్తుంది. మీరు ఉదయం లేవగానే ఆ కల చాలా సజావుగా అనిపిస్తుంది. దానిలో దాగి ఉన్న సంకేతాలు మీకు అర్థం కావు. కానీ మీ ఆత్మకు అది సాధారణ కల కాదని తెలుసు. అది ఒక దివ్యమైన సందేశం. ఆ శక్తి మీకు తదుపరి అడుగు ఏమిటో చెప్పాలని కోరుకుంటుంది. ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఏ వైపు వెళ్ళాలి అని సూచిస్తుంది. మీరు దానిపై దృష్టి పెట్టినా పెట్టకపోయినా మీరు సరైన మార్గంలో ఉండాలని అది ప్రయత్నిస్తుంది. మరియు మిత్రులారా, ఆ శక్తి మీ అంతరాత్మలో నివసిస్తుంది. మీరు ఏదైనా తప్పు చేయబోయినప్పుడు మీలోంచి ఒక స్వరం ఆగు, ఇది సరికాదు అని వస్తుంది. ఆ స్వరం మీ అంతరాత్మ కాదు, అదే శక్తి. మీరు చాలా అలసిపోయి ఓడిపోయినప్పుడు మీలోంచి ఏదైనా శక్తి ఇంకొంచెం ఆగండి, అంతా బాగా అవుతుంది అని చెప్తే ఆ శక్తి మిమ్మల్ని విడిచిపెట్టిందని అర్థం చేసుకోండి. మీరు మీ గమ్యాన్ని చేరుకోవాలని అది కోరుకుంటుంది. ఈ శక్తికి మీ కర్మలు తెలుసు. మీరు గతంలో ఏమి చేశారు, ఎన్ని మంచి పనులు చేశారు, ఎన్ని చెడు నిర్ణయాలు తీసుకున్నారు, ఇవన్నీ దాని ముందు స్పష్టంగా ఉంటాయి. అయినా అది మీ గతాన్ని బట్టి నిర్ణయించదు. మీ భవిష్యత్తును మెరుగుపరచడంపై అది నమ్మకం ఉంచుతుంది. మీరు ఎన్ని తప్పులు చేసినా మీరు హృదయపూర్వకంగా పిలిచినప్పుడల్లా అది మీ దగ్గరకు వచ్చి కొన్నిసార్లు వర్షం రూపంలో, కొన్నిసార్లు డాక్టర్ మందు రూపంలో, కొన్నిసార్లు ఒక శ్రేయోభిలాషి హెచ్చరిక రూపంలో. మరియు మిత్రులారా, ఒకరోజు ఒక వ్యక్తి చాలా ఒంటరిగా జీవితంలో ఓడిపోయి ఇక జీవించలేనని నిర్ణయించుకున్నాడు. కానీ అతను చివరి అడుగు వేయబోతున్నప్పుడు అతని మొబైల్లో ఒక పాత ఫోటో తెచ్చుకుంది. అది అతని తల్లిది. నువ్వు నా సూర్యుడివి, ఎప్పటికీ చీకట్లోకి వెళ్లకు అని చెప్పింది. ఆ ఫోటో చూసి అతని గుండె కదిలిపోయింది. అతను వెక్కి వెక్కి ఏడ్చి తనను తాను రక్షించుకున్నాడు. ఇది కేవలం యాదృచ్ఛికమేనా? కాదు. ఆత్మ విరిగిపోకుండా ఉండడానికి సరైన సమయంలో ఆ ఫోటోను చూపించాలనుకున్న ఆ శక్తి పని అది. ఈ శక్తి కష్టంలో మాత్రమే కాదు, మీరు సంతోషంగా ఉన్నప్పుడు కూడా మీతో ఉంటుంది. మీ సంతోషంలో ఏ చెడు కలవరకుండా ఉండడానికి, మీ విజయం ఎవరికైనా అహంకారంగా మారినప్పుడు ఆ శక్తి మీకు వినయాన్ని నేర్పుతుంది. మీరు ఎవరినైనా చిన్నగా చూడడం మొదలుపెట్టినప్పుడు అది మీకు మీ పరిమితులు అర్థమయ్యేలా ఒక అనుభవాన్ని ఇస్తుంది. మరియు మిత్రులారా, ఈ శక్తి ప్రతి క్షణం మీ వెనక నిలబడి ఉంటుంది. ఏ ఫోటోలోనో ఏ గుడిలోనో బంధించబడలేదు. అది మీ శ్వాసలో ఉంటుంది. మీరు శ్వాస తీసుకున్నప్పుడు అది మీ లోపలికి ప్రవేశిస్తుంది. మీరు శ్వాస విడిచినప్పుడు అది మీ చుట్టూ ఒక రక్షణ కవచాన్ని అల్లుతుంది. శక్తిని మీరు భయం లేకుండా జీవించాలని కోరుకుంటుంది. కానీ అదే సమయంలో మీరు మీ పరిమితులను అర్థం చేసుకోవడానికి, ఇతరుల బాధను తెలుసుకోవడానికి మిమ్మల్ని అప్రమత్తంగా ఉంచాలనుకుంటుంది. కొన్నిసార్లు ఆ శక్తి మీ జీవితంలో ప్రియమైన వ్యక్తిని తాత్కాలికంగా దూరం చేస్తుంది. మీరు బలపడడానికి కొన్నిసార్లు అది మిమ్మల్ని కష్టమైన మార్గంలో నడవడానికి బలవంతం చేస్తుంటుంది. కానీ అదే మార్గం మిమ్మల్ని మీరు ఎవరు అని తెలుసుకోగలిగే ఎత్తుకు తీసుకువెళ్తుంది. ఈ శక్తి మిమ్మల్ని కింద పడేస్తుంది, కానీ మీరు విరిగిపోవడానికి కాదు, మీరు మిమ్మల్ని మీరు పైకి లేపడం నేర్చుకోవడానికి. ఆ శక్తి చాలా ఓపికగా ఉంటుంది. మిత్రులారా, మీరు ఒంటరిగా లేరని ఎప్పుడు అర్థం చేసుకుంటారో అని అది మీకోసం ఎదురు చూస్తుంది. మీరు ఇక నా వల్ల కాదు అని చెప్పినప్పుడు అది నీ వల్లే అవుతుంది, ఎందుకంటే నేను నీతో ఉన్నాను అని అంటుంది. ప్రపంచం చూడలేని ఆ చీకటి నుంచి మీ ఆత్మను మళ్లీ మళ్లీ రక్షించే శక్తి ఇదే. మీ ఇంటి గడపను సురక్షితంగా ఉంచే శక్తి కూడా ఇదే. ప్రతికూల శక్తి మీ దగ్గరకు రాకముందే దానిని కాల్చివేసే శక్తి కూడా ఇదే. మీ స్పష్టత, నిర్భయమైన ఆలోచన మీ మిత్రుడి అభిమానానికి దెబ్బతీయవచ్చు. మీరు మీపై నమ్మకం ఉంచితే ఎవరి సహాయం లేకుండా కూడా ఆర్థిక లాభం పొందవచ్చు. సంతానం అంచనాలకు తగ్గట్టుగా ఉండకపోవడంతో నిరాశ కలగవచ్చు, కానీ వారికి స్ఫూర్తి, ప్రోత్సాహం అవసరం. వారు తమ కలలను సాకారం చేసుకోవడానికి మీరు ప్రతి పనిని వాయిదా వేస్తుంటే ఎప్పటికీ మీకోసం సమయాన్ని కేటాయించుకోలేరు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీ జీవితంలో మీరు ఎంత ముఖ్యమో మీకు లోతుగా అనుభూతి అవుతుంది. ఇంట్లో ఏర్పరిచిన ఉద్రిక్త వాతావరణం మీ కోపాన్ని పెంచవచ్చు, కానీ ఆ కోపాన్ని లోపల అణిచివేయడం మీ శారీరక స్థితిని ప్రభావితం చేయవచ్చు. యోగా లేదా వ్యాయామం ద్వారా ఉపశమనం పొందడం మంచిది. ప్రతికూల పరిస్థితులకు దూరంగా ఉండడం మీకు సరైనది.
ఈ రోజు మీరు మత్తు లేదా మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి, ఎందుకంటే దాని ప్రభావంలో మీరు ఏదైనా విలువైన వస్తువును పోగొట్టుకోవచ్చు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి మీ కోపాన్ని నియంత్రించుకోండి. ఈ రోజు మీరు మీ ప్రేమైన వారి సాన్నిధ్యంలో సుఖం, ఆనందం అనుభవిస్తారు కాబట్టి మీ పని సామర్థ్యాన్ని కొద్దిగా వెనకబడవచ్చు. ఈ రోజు మీ మనసులో ఆదాయానికి సంబంధించిన కొత్త ఆలోచనలు రావచ్చు. వాటిని మీరు ఉపయోగించుకోవచ్చు. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆ తరువాత మీరు వారిని ఒప్పించడానికి సమయం ఖర్చు చేయవలసి రావచ్చు. మీ జీవిత భాగస్వామి సంరక్షణ, అంకిత భావం ఈ రోజు ఒక దేవదూతలా అనిపిస్తుంది. మానసిక భయం మిమ్మల్ని కలవర పెట్టవచ్చు, కానీ సానుకూల దృక్పథం, ఆశావాద ఆలోచన ఈ కలవరం నుండి బయటపడేస్తాయి. కార్యక్షేత్రంలో తండ్రి లేదా సలహా వల్ల ఈ రోజు ఆర్థిక లాభం సాధ్యమవుతుంది. ఇతరుల ఉద్దేశాలను బట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకండి. వారు మానసిక ఒత్తిడిలో ఉండవచ్చు, కాబట్టి వారికి మీ నమ్మకం, సానుభూతి అవసరం కావచ్చు. ఈ రోజు మీ ప్రేమైన వారిని క్షమించడం మర్చిపోకండి. విద్యార్థులు ఈ రోజు క్రీడల్లో బిజీగా ఉండవచ్చు. అటువంటి సందర్భాల్లో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే గాయాలు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అభిప్రాయ భేదాల వల్ల జీవిత భాగస్వామితో కొద్దిగా వాదనలు జరగవచ్చు. జీవితంలోని అందాలను పూర్తిగా అనుభవించడానికి మనసు, మెదడును తెరిచి ఉంచడం అవసరం. ఆందోళన వదిలివేయడం ఆ దిశలో మొదటి అడుగు అవుతుంది. మీరు డబ్బు విలువను బాగా అర్థం చేసుకుంటారు. ఈ రోజు పొదుపు చేసిన డబ్బు ఏదైనా పెద్ద సమస్యలో మీకు సహాయం చేయవచ్చు. నిజమైన మిత్రుల సాగత్యం ఈ రోజు ఉపశమనం కలిగిస్తుంది. మీ ప్రేమికుడు ఈ రోజు మీ నుంచి సమయం, బహుమతులు ఆశించవచ్చు. కొంతమంది వ్యాపారం, విద్యలో లాభం లభించవచ్చు. ఇతరులను ప్రభావితం చేసే మీ కళ ఈ రోజు ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామితో ఈ రోజు సగటు కంటే మెరుగైన అనుభవం ఉండవచ్చు. సమయానికి మీరు చేసే సహాయం ఎవరికైనా ప్రాణాన్ని కూడా రక్షిస్తుంది. దానివల్ల మీ కుటుంబానికి గౌరవం కలుగుతుంది. మరియు గ్రహాల స్థానం ప్రకారం సమయం ఉన్నప్పటికీ మీరు ఈ రోజు కూడా ముఖ్యమైన పనులను అసంపూర్తిగా వదిలివేయవచ్చు. జీవిత భాగస్వామి కారణంగా మీకు ఇష్టం లేకుండా ఇంటి నుంచి బయటకు వెళ్లి మరియు తరువాత చిరాకు కలగవచ్చు. జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించడానికి మీ కోరికలను నియంత్రించుకోవడం చాలా అవసరం. వివాహేతర సంబంధాలు మీ గౌరవాన్ని దెబ్బతీయవచ్చు, కాబట్టి వివేకంతో ఉండండి. మీ మేధో సామర్థ్యాన్ని సరైన దిశలో ఉపయోగించండి. దీనితో మీరు వృత్తిపరమైన ప్రణాళికలు, కొత్త ఆలోచనలను సాకారం చేసుకోవచ్చు. విద్యార్థులు ఈ రోజు తమ పనులను వాయిదా వేయకుండా ఖాళీ సమయంలో వాటిని పూర్తి చేయండి. ఈ రోజు జీవితంలో చాలా కష్టాలు భరించిన వారికి, కానీ ఎప్పుడు ఓడిపోని వారికి ఉద్దేశించబడినది. ఈ రోజు ఆ తపస్సు చేసిన వారందరికీ, కష్టపడి పనిచేసిన వారికి, నిజమైన ప్రేమికులకు, భక్తులకు ఫలితం లభించే రోజని చెప్పవచ్చు. ఉద్యోగం కోసం చూస్తున్న వారికి, పదోన్నతి కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ రోజు ఒక ప్రత్యేకమైన మార్గం తెరుచుకోబోతుంది. అకస్మాత్తుగా ఏదైనా ప్రతిపాదన, ఏదైనా కొత్త ఆఫర్ లేదా ఏదైనా పాత బాస్ మిమ్మల్ని మళ్లీ పిలవవచ్చు. కానీ ఇది మీ పనిని పూర్తి నమ్మకం, భక్తితో ప్రారంభించినప్పుడు మాత్రమే జరుగుతుంది. గుర్తుంచుకోండి, హనుమాన్జీ మీ కర్మను చూస్తారు, మీ ఉద్దేశాన్ని చూస్తారు. మీ ఉద్దేశం నిజాయితీగా ఉంటే ఫలితం కూడా అద్భుతంగా ఉంటుంది. కోర్టు కేసులు, వివాదాల్లో చిక్కుకున్న వారికి ఈ రోజు పెద్ద ఉపశమనం లభిస్తుంది. మీరు ఏదైనా చట్టపరమైన పోరాటంలో ఇరుక్కుంటే హనుమాన్జీ పూజ చేసి మీ కేసులతో బాధపడుతున్న చోట దీపం వెలిగించండి. ప్రియమైన మిత్రులారా, జీవితంలో ఏదైనా పెద్ద మార్పు రాబోతున్నప్పుడు విశ్వం స్వయంగా సంకేతాలను ఇవ్వడం మొదలు పెడుతుంది. ఈ సంకేతాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం, ఎందుకంటే ఈ క్షణాలు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చగలదు. ఈ రోజు, ఈ క్షణం, ఈ రాబోయే 24 గంటలు ఇవన్నీ మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని తెలుపుతుంది. లక్ష్మీమాత మరియు కాళీమాత కృప మీపై కురుస్తుంది. కానీ ఈ కృప మీ జీవితంలో స్థిరంగా ఉండాలంటే మీరు కొన్ని ప్రత్యేక తప్పులకు దూరంగా ఉండాలి. మీరు ఈ తప్పులను ఒక్కసారి మళ్ళీ చేస్తే మీ జీవితంలోకి వస్తున్న సౌభాగ్యం కోపంతో వెళ్లిపోతుంది. మొదటి ముఖ్యమైన తప్పేమిటంటే ఈ శుభ సమయంలో మీ ఇంట్లో గొడవలు లేదా వాదనలు సృష్టించవద్దు. ఎప్పుడు కోపంతో ఎవరితోనూ బిగ్గరగా మాట్లాడవద్దు. ముఖ్యంగా మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి లేదా తోబుట్టువులతో. లక్ష్మి ఎక్కడైతే ప్రేమ, శాంతి ఉంటాయో అక్కడే నివసిస్తుంది. మీరు కోపం లేదా కటువైన పదాలు ఉపయోగించినట్లయితే మీరు మీ చేతులతోనే శుభ సమయాన్ని బయటకు నెట్టేసినట్లు అవుతుంది. మరియు రెండవ తప్పు, దీనిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఈ రాబోయే 24 గంటలలో ఏదైనా పేద, ఆకలితో ఉన్న లేదా అవసరమైన వారికి తప్పకుండా సహాయం చేయండి. అది ఆహారం, బట్టలు లేదా కేవలం కొన్ని మధురమైన మాటలు కావచ్చు. కానీ మీరు ఏదో ఒకటి తప్పకుండా దానం చేయాలి. లక్ష్మీమాతకు అత్యంత ఇష్టమైన పని సేవ, దానం అని గుర్తుంచుకోండి. దేవుడు పంపిన అవకాశాన్ని పంచుకునే సామర్థ్యం ఉన్న వ్యక్తి మాత్రమే ఆ అవకాశాన్ని నిజమైన అధికారి. ఇప్పుడు చాలా మంది తెలియకుండా చేసే అతి రహస్యమైన తప్పు గురించి తెలుసుకుందాం. ఇతరులు ధనం లేదా విజయాన్ని చూసి ఈర్ష్య పడడం. మీరు అలా చేస్తే లక్ష్మీమాత ఆ క్షణంలోనే మీ నుంచి దూరం అవుతుంది. మనం కేవలం మన కర్మలు చేయాలి, ఇతరుల విజయాన్ని చూసి స్ఫూర్తి పొందాలి, ఈర్ష్య పడకూడదు. ఈ సమయంలో మీ జాతకంలో ఏర్పడుతున్న శక్తివంతమైన యోగాలు మీ మంచి భావన వల్ల మాత్రమే సక్రియమవుతాయి. మీ మనసులో ఎవరిపైనా ఈర్ష్యం, ద్వేషం లేదా కోపం ఉంటే ఈ యోగాలు బలహీనపడవచ్చు. ఇప్పుడు 24 గంటలలో మీకు అద్భుతాలు చేసే కొన్ని ఉపాయాలను తెలుసుకుందాం. మొదట మీ ఇంటికి ఉత్తర తూర్పు దిశను శుభ్రంగా, ప్రశాంతవంతంగా ఉంచండి. ఈ దిశలో దీపం వెలిగించండి. అక్కడ తులసి మొక్క లేదా ఏదైనా శుభ్రమైన వస్తువును ఉంచండి. ఈ దిశ దేవతల దిశ కాబట్టి ఇక్కడ స్వచ్ఛమైన వాతావరణం ఇంట్లోకి శుభశక్తిని ఆహ్వానిస్తుంది. రెండవ ఉపాయం, ఈ రోజు రాత్రి పడుకునే ముందు ఒక వెండి నాణెం లేదా 5 బియ్యపు గింజలు మీ దిండు కింద ఉంచి ఉదయం లేచి వాటిని రావి చెట్టు వేరు వద్ద సమర్పించండి. ఇది ఒక ప్రాచీన రహస్యమైన ఉపాయం. ఇది అన్ని రకాల ప్రతికూల శక్తులను నాశనం చేస్తుంది. మీకు ఈ దివ్య ఆశీర్వాదాలు ఇస్తుంది. ఈ రోజు కొన్ని ప్రత్యేక గ్రహాల సంయోగం కారణంగా నిర్ణయాలు తీసుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆరోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.